శ్రీమాత్రే నమః. ఈ వారం రాశిఫలాలు. కుంభరాశి ఉద్యోగ యోగం అత్యుత్తమం. వృత్తి నైపుణ్యం పెరుగుతుంది. తెలివిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. స్వల్ప ప్రయత్నంతోనే గుర్తింపు లభిస్తుంది. చాలా గ్రహాలు దోషస్థానంలో ఉండడం వల్ల శ్రమ అధికం అవుతుంది. కొత్త నిర్ణయాలకు సమయం కాదు. రుణ సమస్యలకు ఆస్కారం ఉంది. మనోబలాన్ని పెంచుకోండి. దశమస్థానం మూడు గ్రహాలతో పటిష్టంగా ఉన్నందువల్ల ఉద్యోగ సంబంధమైన విషయాలకు సమయం బాగా అనుకూలంగా ఉంది. ఉద్యోగపరంగా చేసే ప్రతి ప్రయత్నము సఫలం అవుతుంది. ఒక ముఖ్యమైన వ్యక్తిగత సమస్య పరిష్కారం అవుతుంది. ఆదాయం వృద్ధి సూచనలున్నాయి. రావాల్సిన సొమ్ము చేతికి అందుతుంది. మొండి బాకీలు సైతం వసూలవుతాయి. ఆరోగ్యానికి ఇబ్బంది ఉండకపోవచ్చు. మిత్రుల సహాయంతో ముఖ్యమైన పనులు, వ్యవహారాలను పూర్తి చేస్తారు. పిల్లల చదువుల మీద శ్రద్ధ పెట్టడం మంచిది. గతంలో మీ నుంచి సహాయం పొందిన వారు ముఖం చాటేస్తారు. కుటుంబ జీవితం హ్యాపీగా సాగిపోతుంది. ఉద్యోగ జీవితం సాఫీగా సాగిపోతుంది. వృత్తి వ్యాపారాల్లో కొద్దిగా సమస్యలు ఉండవచ్చు. కుటుంబ సభ్యులతో సరదాగా కాలక్షేపం చేస్తారు. నవగ్రహ శ్లోకాలు చదువుకోండి. శుభం భూయాత్.